ఓం శ్రీ దుర్గా పరమేశ్వరాయ నమః. ఓం శ్రీ చాముండేశ్వరి దేవి నమః. ఓం శ్రీ వారాహి దేవి నమః. అందరికీ నమస్కారము. ఈ వీడియో ఉగాది రోజున చేయవలసిన వీడియో, కానీ ముందుగానే చేస్తున్నాను. ఎందుకంటే మీకు కావలసిన వస్తువులు మీరు మీ ఇంట్లో ఉండొచ్చు, ఉండకపోవచ్చు కనుక అందువల్ల ముందుగానే వీడియో చేస్తున్నాను. వీడియో చాలా మంచి ఫలితం ఇస్తుంది ప్రతి ఒక్కరికి. ఇది సంవత్సరానికి ఒక్కసారి చేసుకునే ఉగాది పండుగ రోజున చేయవలసిన ప్రక్రియ. ఈ ప్రక్రియ సంబంధించిన ప్రయోజనం ఏమి అంటే, అమ్మాయిలకి అబ్బాయిలకి మ్యారేజ్ కాకుండా, వివాహం కాకుండా ఆలస్యం అవుతుంది. ఎన్ని సంబంధాలు వచ్చినా కుదర కుదరటం లేదు, వచ్చి వెనక్కిపోతున్నాయి. మేము ఒప్పుకున్నా కూడా అవతల వాళ్ళు సరేనంటున్నారు, ఫోన్ చేస్తాము అంటున్నారు, మళ్ళీ మాకు ఏ సమాధానం రావటం లేదు. మేము జాబ్ చేస్తున్నాము, మాకు ఎన్ని సర్వీస్ ఉంది, కానీ మాకు ఎటువంటిది కూడా ఇంప్రూవ్మెంటు, డెవలప్మెంట్ అనేది, ప్రమోషన్ అనేది రాక ఇబ్బంది పడుతున్నాము. మేము మాకు ఆస్తులు ఉన్నాయి, కానీ మాకు అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నాము. ఆస్తి ఉంది, డబ్బులు ఉన్నాయి, కానీ సంతోషం లేదు మాకు అన్న వాళ్ళకి, మేము మా దగ్గర అప్పుగా తీసుకున్న వాళ్ళు పది రోజులకి ఇస్తాము, ఇరవై రోజులకి ఇస్తామని తీసుకుంటారు. తీసుకున్న తర్వాత అడుగుతుంటే గొడవలు చేస్తున్నారు, అదిగో ఇదిగో రేపు మాపు ఇబ్బంది పెడుతున్నారు, కానీ తీసుకున్న డబ్బులు వాపసు ఇవ్వటం లేదు అంటున్న వాళ్ళకి. ఇంకా మీకు ఏ సమస్యలు సమస్యలతో బాధపడుతున్నారో ఆ సమస్య మీరు చెప్పుకొని, దీనికి ఒక చిన్న మంత్రం ఉంది. ఈ మంత్రము వీడియో చివరిలో ఇస్తాను, చెప్తాను. క్లీన్గా రాసుకొని మీరు ఉగాది పండుగ ఉగాది పండుగ రోజున ఉదయాన్న స్నానం చేసి మీ ఒక తెల్లదారం తీసుకోండి. తెల్లదారం తీసుకొని తొమ్మిది సుట్లు, తొమ్మిది పోగులు, తొమ్మిది సుట్లు అంటారు, వేసి పసుపు పూయండి. పసుపు పూసిన తర్వాత మీ దర్వాజు, మెయిన్ డోర్ దర్వాజు ఎంత వెడల్పు అయితే ఉందో దాన్ని ఒకసారి మీరు కొలత చూసుకొని, ఈ దారం కూడా కొంచెం ఎక్కువగా ఉండేటట్లుగా చూసుకొని, ఇదిగో ఈ విధంగా ఒక్కొక్క అంగుళం ఒక్కొక్క అంగుళం అంటారు లేదా ఇంచి అంటారు. నేను కొంచెం పెద్దగా వేసాను. అంగుళముకి ఒకటి, అంగుళంకి ఒకటి ఇలా ముడి వేసుకోండి పసుపు దారంతో. తెల్లదారంకి పసుపు పూసారు, పసుపు కొమ్ముకి ఒక్కొక్కటి అంగుళంకి ఒకటి ముడి వేసి దాన్ని మీరు ఈ విధంగా, ఎందుకంటే ఇది సంవత్సరానికి ఒకసారి చేసి వచ్చేది, మళ్ళా మళ్ళా వచ్చే అవకాశం ఉండదు కనుక ఈ ఉగాదికి చేసుకున్న తర్వాత మళ్ళా వచ్చే ఉగాది లోపు మార్పు ఎలా ఉంటుందో మీరు గమనిస్తారు. చేసిన తర్వాత మీరు ఏమి చెయ్యాలి అని కూడా మీకు అనుమానం రావచ్చు కనుక అది కూడా చెప్తాను. ఇదిగో ఈ విధంగా ఎడమ చేయిలో ఉంచుకొని మీరు ఈ విధంగా కుడి చేయితో మూసిపెట్టి మీరు హృదయం దగ్గర ఉంచుకొని ఈ మంత్రముని మీరు నూట ఎనిమిది సార్లు చెప్పండి. మీకు గుమ్మం ఏ వైపు ఉన్నా సరే, ఎటువైపు ఉన్నా సరే, మీ గుమ్మం ఎదురుగా నిలబడండి. మీరు ఏ సమస్యతో బాధపడుతున్నారో ఆ సమస్య ఆ సమస్య మాకు పరిష్కారం కావాలని చెప్పుకొని మీరు ఈ మంత్రం చెప్పి చెప్పిన తర్వాత మీరు ఈ విధంగా ఇదిగో ఈ విధంగా గుమ్మాన్ని కట్టండి. ఒకటి గుమ్మాన్ని కట్టండి. కట్టిన తర్వాత హారతి ఇవ్వండి. హారతి ఇచ్చిన తర్వాత ఎవరికైనా చిన్నపిల్లలకి ప్రసాదంగా స్వీట్ పంచండి. మళ్ళా వచ్చే ఉగాది పండుగ రోజు వరకు ఈ మాల, పసుపు కొమ్ముల మాల ఈ విధంగా వచ్చే ఉగాది వరకు ఉంచండి. లేదా అనుకుంటే ఉగాది పండుగ కాకపోయినా గణేష పండుగ అంటే వినాయకుడి చవితికి, చతుర్దశికి పండగ రోజు నుంచి గణేషని నీటిలో నిమజ్జనం చేస్తారు కదా, ఒకటవ రోజు, రెండవ రోజు, మూడవ రోజు అని. ఆ రోజుల్లో మీరు దీన్ని ఈ విధంగా మొత్తం తీసి కట్టిన దాన్ని మొత్తం ఇప్పదీసి తీసుకెళ్ళి ఒక దారం చుట్టి పారుతున్న నీటిలో వేయండి, వదలండి. పారుతున్న నీటిలో ఇట్లా వదిలేసేయండి. ఇట్లా వదిలేసి నమస్కారం చేసుకొని రండి. ఈలోపు మీరు ఈ మాల, పసుపు కొమ్ముల మాల కట్టిన తర్వాత మీకు మళ్ళీ వచ్చే ఉగాది చతుర్దశి, గణేష చతుర్దశి వరకు ఎంత మార్పు ప్రయోజనం ఉందో మీకే తెలుస్తుంది. అన్ని విధాలుగా ఉపయోగపడుతుంది. ప్రమోషన్ రాకపోయినా, పిల్లలకి వివాహం కాకపోయినా, జాబులు రాకపోయినా, ఏ పనులైనా పెండింగ్లో ఉన్నా, ఏ సమస్య అయితే ఉందో దాన్ని మీరు సంకల్పంగా చెప్పుకొని నూట ఎనిమిది సార్లు ఈ మంత్రం చెప్పండి. మంత్రం వచ్చేసి ఓం గ్రాం గ్రీం గ్రౌం సహ గురువే నమః. ఓం గ్రాం గ్రీం గ్రౌం సహ గురువే నమః. ఓం గ్రాం గ్రీం గ్రౌం సహ గురువే నమః. ఈ మంత్రంని నూట ఎనిమిది సార్లు చెప్పండి. పసుపు కుంకుమ తీసుకున్నారు, ఈ విధంగా ఎడమ చేతిలో ఉంచుకున్నారు, ఈ విధంగా కుడి చేతి ఇట్లా ఇట్లా పెట్టారు. మీ హృదయం దగ్గర ఉంచుకొని ఈ ఆ మంత్రం నూట ఎనిమిది సార్లు చెప్పిన తర్వాత మీ గుమ్మానికి కట్టండి. తర్వాత మీరే చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. జై వారాహీదేవి.